ఉపాధి కోసం దుబాయ్ వెళ్లిన రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన ఐదుగురు వ్యక్తులు పద్దెనిమిది ఏళ్ల దుబాయ్ జైల్లో మగ్గి కేటీఆర్ గారు చేసిన కృషితో తిరిగి ఇంటికి చేరుకున్నారు ఈ సందర్భంగా వారిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు దుబాయ్ లో వారు ఎదుర్కొన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు గతాన్ని మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని అందుకు అవసరమైన సహాయాన్ని వ్యక్తిగతంగా చేస్తారని వారికి తెలియజేశారు రాష్ట్రంలోని ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతం నుంచి దశాబ్దాలుగా ఇక్కడ వ్యవసాయ మార్గాలు లేక భూమి ఉన్న నీళ్లు లేక ఉపాధి అవకాశాలు లేక దశాబ్దాలుగా ఇక్కడ నుంచి మరి లక్షల సంఖ్యలో సోదరులు తమ భార్య పిల్లల్ని విడిచిపెట్టి కుటుంబాలను వదిలిపెట్టి గల్ఫ్ దేశాల్లో ఆ ఎడారుల్లో మరి వయాసిస్సులు వెతుక్కుంటూ మెరుగైన అవకాశాలు వెతుక్కుంటూ లక్షల సంఖ్యలో దాదాపు మూడున్నర నాలుగు దశాబ్దాలుగా అక్కడ పోయి పనిచేస్తా ఉన్నారు అయితే గత పది సంవత్సరాలుగా ముఖ్యంగా రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇవాళ తెలంగాణలో వ్యవసాయము బాగైంది ఉపాధి అవకాశాలు బాగైనాయి ఆ క్రమంలో అక్కడ ఇబ్బందులు పడుతున్న మా సోదరులు ఎవరైతే ఉన్నారో గల్ఫ్ లో తమ భార్య పిల్లల్ని కుటుంబాలకి దూరమై ఇవాళ ఏదో చేయాలని అక్కడ పోయి ఇబ్బందులు పాలవుతున్న సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈరోజు మా సిరిసిల్ల సోదరులు నలుగురు ఎవరైతే దేశంగా దేశం పోయి భాష రాక ఇబ్బందుల్లో పడి చివరికి జైలు పాలయ్యి పద్దెనిమిది ఏళ్ళు తమ కుటుంబాలకు దూరమైన సోదరులు ఉన్నారో వారి జీవితమే మీకు ఒక గొప్ప ఉదాహరణ అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే వాళ్ళ అన్ని అవకాశాలు ఇక్కడ పెట్టుకొని ఎక్కడికో పోయి మనం ఇబ్బందుల పాలయ్యి అనవసరంగా కుటుంబాలకు దూరం అయ్యి తెలువని దేశంలో ఇరుక్కుపోయిన దానికంటే మన దేశంలో మన దగ్గరే మన పిల్లలతో మన కుటుంబాలకు దగ్గరగా ఉండి ఇక్కడ ఉండే అవకాశాలు వెతుక్కోవడంలో ఉండే ఆనందంగా ఇంకోటి కానీ ఎక్కడా ఉండదనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ మా సోదరులు నలుగురు సిరిసిల్ల నియోజకవర్గం ముఖ్యంగా సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఒకరు జగిత్యాల నుంచి మరొకరు అదేవిధంగా సిరిసిల్లకు సంబంధించి ముగ్గురు మొత్తం కలిపితే ఐదుగురు సోదరుల్లో నలుగురు తిరిగి వచ్చినారు చాలా సంతోషం నేను దాదాపుగా ఇక్కడ మా స్థానిక నాయకులు ఆనాడు తౌటి నాగభూషణం గారు అనే ఒక రిపోర్టరు తర్వాత బాలు కాయితీ అనే మరొక రిపోర్టరు ఇద్దరు సోదరులు కూడా ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చి అన్న మన వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు మీరు వారిని విడిపించేదానికి మీ ప్రయత్నం చేయండి అంటే ఆనాడు మేము అధికారంలో లేము రెండు వేల పదకొండు పన్నెండు ఆ ప్రాంతంలో మొదటిసారి ఈ అంశం నా దృష్టికి వచ్చిన నాడు అధికారంలో లేము కానీ సిన్సియర్గా ప్రయత్నం చేసి నేపాల్ దాకా పోయి ఒక పదిహేను లక్షల రూపాయలు ఆనాడు బ్లడ్ మనీ అంటారు ఏ కుటుంబం అయితే చనిపోయిందో ఆ కుటుంబానికి పోయి వారి కుటుంబ సభ్యులకు డబ్బులు కూడా కాట్మండు దాకాపోయి మందా భీమిరెడ్డి గారు నారాయణ స్వామి గారు వాళ్ళందరినీ కూడా తీసుకొని పోయి అక్కడ దాకా పోయి ఇచ్చి రావడం జరిగింది తదనంతరం వారు వెంటనే విడుదలవుతారని ఆశించడం జరిగింది కానీ దురదృష్టవశాత్తు అక్కడ చట్టాల్లో మార్పులు కొన్ని ఇబ్బందుల వల్ల మధ్యలో లాయర్లు కూడా అక్కడ చాలా హెల్ప్ చేసినారు అక్కడ మా గల్ఫ్లో ఉండే సోదరులు మా సత్యం గారు రాధారపు సత్యం గారు జువాడ్ శ్రీనివాస్ గారు అక్కడ లాయర్ అనురాధ గారు ఇంకా అక్కడ స్థానిక లాయర్లు కూడా అక్కడ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ సంబంధించిన లాయర్లు వాళ్ళు కూడా సాయం చేసినారు ఎంతో మంది కృషి వల్ల ఒక ఏడు సంవత్సరాల జైలు శిక్ష తగ్గి ఈరోజు పద్దెనిమిది ఏళ్లకు అంటే అప్పటి అది కూడా చాలా ఎక్కువ అయినప్పటికీ ఇంకో ఏడు సంవత్సరాలు శిక్షాకాలం ఉండగా వారు బయటికి రావడం వారి కుటుంబాలతో మళ్ళీ తిరిగి కలవడం చాలా సంతోషంగా ఉంది అందుకే వారిని కలవడానికి వారిని పరామర్శించడానికి కేవలం పరామర్శించడానికి మాత్రమే కాదు వారి కాళ్ళ మీద వారు ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళ తర్వాత తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఇక్కడ ఏం చేయాలనో పాల్పోతలేదు కాబట్టి వారి కాళ్ళ మీద వారు తిరిగి నిలబడడానికి కూడా నా వంతు ప్రయత్నంగా తప్పకుండా సాయం చేస్తానని చెప్పి వారికి నేను మాటిచ్చినాను ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నా మీరు మాటిచ్చారు గల్ఫ్ బాధితులకు సహాయం చేస్తామని చెప్పారు తప్పకుండా మీరు కూడా మాట నిలుపుకుంటారని నిలుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా తప్పకుండా నా తరఫున వ్యక్తిగతంగా నేను కూడా వారు తమ కాలం మీద తాము నిలబడే విధంగా స్వయం ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకునే విధంగా మంచి ఏర్పాటు చేస్తానని వారికి మాటిచ్చాను తప్పకుండా రాబోయే నెల రెండు నెలల్లోనే ఏర్పాట్లు చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ గల్ఫ్ దేశాల్లో ఉండే తెలంగాణ బిడ్డలకు మాత్రం మళ్ళొకసారి నా విజ్ఞప్తి మీరు ఇక్కడ నుంచి పోవడం కొంతమంది నకిలీ ఏజెంట్ల చేతుల్లో మోసపోయిపోవడం అక్కడ పోయిన తర్వాత కలివిల్లి కావడం అక్కడ పోయిన తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడడం భాష రాక వీసా లేక న్యాయంగా రావాల్సిన వేతనాలు రాక రకరకాల ఇబ్బందులు అందుకే మీ అందరికీ కూడా నా విజ్ఞప్తి తెలంగాణలో ఇవాళ అవకాశాలు కోకోల్లోలుగా ఉన్నాయి మన దగ్గర ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇవాళ వివిధ రాష్ట్రాల కార్మికులు పనిచేస్తా ఉన్నారు కాబట్టి అన్నిటిని దృష్టిలో పెట్టుకుని దయచేసి తెలంగాణ సోదరులు ఎవరైతే గల్ఫ్లో ఉన్నారో లేదా ఇక్కడి నుంచి పోవాలని ఆశిస్తున్నారో వారందరూ కూడా ఇక్కడే తమ కుటుంబాలతో ఉండి సంతృప్తికరమైన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరిగి వచ్చిన మా శివరాత్రి హనుమంత్ గారు మల్లేష్ గారు లక్ష్మణ్ గారు వెంకట్ గారు రవి